మనోభావాలు దెబ్బతిన్నాయంటూ బిగ్ బాస్ సీజన్ 7లో హల్చల్ చేసిన బ్యూటీ శుభశ్రీ. ఆదివారం ఈమె ప్రయాణిస్తున్న కారు accident కి గురైంది. సినిమా షూటింగ్లో భాగంగా ఆమె నాగార్జున సాగర్ వైపుగా ప్రయాణిస్తున్నప్పుడు బైక్ నడుపుతున్న ఇద్దరు యువకులు ఈమె కారును ఢీకొట్టారు. దీంతో శుభశ్రీ ప్రయాణిస్తున్న కారు పూర్తిగా డ్యామేజ్ అయింది. శుభశ్రీ ఫ్యాన్స్ ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఆ కారు శుభశ్రీ షూటింగ్కి సంబంధించిన కారు. శుభశ్రీకి ఎటువంటి గాయాలు అవ్వలేదు. ఆమె క్షేమంగా ఉన్నారు. బైక్పై వెళ్తున్న ఆ ఇద్దరు యువకులు మద్యం సేవించడంతో accident జరిగినట్టుగా సమాచారం. వారికి స్వల్ప గాయాలు కూడా అయ్యాయి. ఇక ఈ రోజు ఆదివారం మధ్యాహ్నం సమయంలో నాగార్జున సాగర్ బస్టాండ్ వద్ద accident జరిగింది. అయితే శుభశ్రీ కారు ప్రమాదానికి సంబంధించిన ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ కార్ accident ఫోటోస్ చూసి శుభశ్రీకి ఏమైందో అని ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేశారు. సమాచారం మేరకు శుభశ్రీకి ఎలాంటి గాయాలు అవ్వలేదు. శుభశ్రీ షూటింగ్ కోసం వెళ్తున్నప్పుడు ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక బిగ్ బాస్ సీజన్ 7లో మనోభావాలు దెబ్బతిన్నాయంటూ తెలుగు బిగ్ బాస్ ప్రేక్షకుల మనసు దోచుకున్నారు శుభశ్రీ. బిగ్ బాస్ లో ఆమె అందం, క్యూట్నెస్ కి ఫ్యాన్స్ అయ్యారు. ఈమె మాటలతో తెలుగు ప్రేక్షకుల మనసు దోచుకున్నారు. ఇదిలా ఉండగా శుభశ్రీ బిగ్ బాస్ తర్వాత కూడా కొన్ని టీవీ షోస్ లో పాల్గొన్నారు. అంతేకాదు శుభశ్రీ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గా ఉంటారు. ఇక శుభశ్రీ పూర్తి పేరు షబుశ్రీ రాయగురు.